రైతులారా, మీరందరూ మీ పొలంలో పంట సాగు చేసేటప్పుడు తక్కువ పెట్టుబడితో పురుగు మందులు అవి ఎక్కువగా ఉపయోగించకుండా ఎలా సాగు చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే మీ అందరి కోసమే నేను ఒక చక్కటి పరిష్కారంతో వచ్చేసాను. అదేంటంటే మీరంతా మీ పొలంలో సోలార్ ట్రాప్స్ ని ఉపయోగించడం. సూర్యకాంతిని ఉపయోగించుకునే ఈ సోలార్ ట్రాప్స్ మన పంటకి వచ్చే పురుగులను ఆకర్షిస్తుంది. తద్వారా మనకి పర్యావరణానికి ఎక్కువగా హాని కలిగించకుండా రసాయన ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా ఉపయోగించకుండా ఈ సోలార్ ట్రాప్స్ ని ఉపయోగించవచ్చు. దీన్ని ఎలా ఉపయోగించాలి, ఏమైనా ఖర్చు అవుతుందా అని ఆలోచిస్తున్నారా? దీన్ని ఉపయోగించడం కూడా చాలా సులభం అండి. ఈ సోలార్ ట్రాప్స్ ని మీరు మీ పొలంలో కరెక్ట్ గా సాయంత్రం 4 నుండి 5 గంటల పాటుగా మీ పొలంలో ఉంచాలి. ఆ సమయంలోనే మనకి మన పంటను హాని కలిగించే పురుగులు ఎక్కువగా వస్తాయి. ఆ పురుగులు ఈ సోలార్ ట్రాప్ కి అట్రాక్ట్ అయ్యి లోపల ఉండే టబ్లో పడిపోతాయి. రాత్రి 11 తర్వాత సోలార్ ట్రాప్స్ మీ పొలంలో పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ సమయంలో మన పంటకు హాని కలిగించే పురుగులు ఎక్కువగా రావు. ఈ సోలార్ ట్రాప్స్ వల్ల మనకి పర్యావరణానికి హాని కలిగించట్లేదు, ఎక్కువగా పంట సాగులో ఖర్చు అవ్వట్లేదు. కనుక రైతులందరూ ఈ సోలార్ ట్రాప్స్ ని ఉపయోగించండి. ఇలా వ్యవసాయానికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లో Farminsta అనే యాప్ కి సంబంధించిన లింక్ పెట్టాను. ఆ యాప్ని మీరందరూ డౌన్లోడ్ చేసుకోండి.